హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉడికించిన బంగాళదుంప ఫ్రై అండి. ఈ ఫ్రై అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా బంగాళదుంపల్ని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇలాగా ఉడికించి మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దుంపల్ని చేత్తో మెత్తగా మెదుపుకుందామండి. ఇలా చేసుకునే ఫ్రై మనకి సాంబార్లో కానీ రసం, పచ్చిపులుసు దేంట్లోకైనా సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రైలోకి కారం కన్నా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి అండి. కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చి అయితే ఒక 5-6 వేసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉంటే ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పుదీనా వేస్తున్నానండి. పుదీనా ఇష్టం లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మెత్తగా దంచుకుందామండి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు దంచుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాగిని పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇవి లైట్గా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు పసుపు వేసుకున్నాక మొత్తం కలిసేటట్టు కలుపుకొని మనం దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఇలాగా పచ్చిమిర్చితో చేసిన ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం మెత్తగా మెదిపెట్టుకున్న బంగాళదుంపను వేసేసుకుందామండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఉడికించిన బంగాళదుంప ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చితే చివరిగా కొంచెం కొత్తిమీర కూడా జల్లుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఉడికించిన బంగాళదుంప ఫ్రై అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.